Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియోలో అయితే ఉయ్యాల ఫంక్షన్, నామకరణం ఫంక్షన్ గురించి వీడియో. అందరూ అడుగుతున్నారు కదా, సిజరిన్ అయిందా, నార్మల్ డెలివరీయా, లేకపోతే పాప బాబా ఏం పేరు పెట్టారని. వాళ్ళందరికీ క్లారిటీ కోసం అయితే ఈ వీడియో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఈ ఫంక్షన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ డేస్కి అయితే ఉయ్యాల ఫంక్షన్ అయితే జరిగింది. పాప పుట్టిందండి, సిజేరియన్ డెలివరీ, నార్మల్ డెలివరీ కాదు, సిజేరియనే, సి సెక్షన్. ఇంకా పాపకు వచ్చేసి షా అనే అక్షరంతో అయితే పేరు పలికింది. షా. పాప పేరు షన్విత, షా అనే అక్షరంతో అయితే వచ్చింది. ఉయ్యాల ఫంక్షన్ నామకరణం అనేది మాలో ఒక్కొక్కరికి ఒక్కో డే పడుతూ ఉంటుంది. అంటే కొందరు వచ్చేసి లెవెన్ డేస్కి చేస్తారు, ఇంకొందరు వచ్చేసి ట్వంటీ వన్ డేస్కి, ట్వంటీ సెవెన్ డేస్కి, ట్వంటీ నైన్ డేస్కి అలా చేస్తారు. వన్ మంత్ బిలో అయితే. కొన్నిసార్లు చాలా రేర్ సందర్భాల్లో మాత్రం త్రీ మంత్స్లో అయితే చేస్తారండి. వన్ మంత్లో అవ్వకపోతే సెకండ్ మంత్లో చేయరు, మళ్ళీ థర్డ్ మంత్లో చేస్తారు. ఇంకా ఈ ఫంక్షన్ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా జరుపుకుంటారు. పిల్లలు పుట్టిన ముహూర్తం బట్టి అది మంచా కాదా అని చూస్తారు కదా, జాతక చక్రం రాయించినప్పుడు. చూసిన తర్వాత అయితే మంచిది అయితే నార్మల్గా, కాదు అంటే చిన్న శాంతి రూపంలో అయితే జరుపుకుంటారు. అంటే పంతులు గారిని పిలిచి గోదానం భూదానం అనే విధంగా చిన్న శాంతి రూపంలో అయితే వాయం కాలుస్తారు కదా, ఆ విధంగా జరుపుకుంటారు. పాత రోజుల్లో అయితే నార్మల్ డెలివరీస్ ఎక్కువగా ఉండేవి. ఎప్పుడు ఎవరు నార్మల్ డెలివరీ అయ్యేవారో తెలియదు కాబట్టి అలాంటప్పుడు మనకి అది ఏ ముహూర్తము, ఎలాంటిది, మంచిదా కాదా అని తెలిసేది కాదు. ఇప్పుడైతే అలా కాదు కదా, ముహూర్తం పెట్టుకొని మరీ వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని అయితే వస్తున్నాం ప్రతి ఒక్కరం కూడా. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా మంచిదే వస్తుంది. అంటే నక్షత్రం, రాశి అవన్నీ కూడా మ్యాక్సిమం మంచివే వస్తున్నాయి. ఫంక్షన్ వచ్చేసి అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో, అంటే పాపకి అమ్మమ్మ గారు, తల్లికైతే అమ్మగారి ఇంట్లో అయితే జరుపుతారు. మార్నింగ్ వచ్చేసి పంతులు గారు వస్తే చిన్న హోమం కార్యక్రమం అయిన తర్వాత ఆఫ్టర్నూన్ భోజనాలు, ఈవినింగ్ టైం అయితే ఈ ఉయ్యాల ఫంక్షన్ అయితే జరుపుతారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పాప కోసం అయితే మొలతాడు మొలతాడు వేస్తారు కదా, దానికోసం అయితే ఈ విధంగా కూరుస్తున్నారు. ఇప్పుడు ఆపరేషన్స్ కాబట్టి మంచిది ఉంటుంది. నార్మల్ డెలివరీలో మంచిది కాకపోతే తల్లిదండ్రుల్లో తండ్రి అయితే పిల్లల్ని అయితే చూడరు కదా, లెవెన్ డేస్ లేకపోతే ట్వంటీ వన్ డేస్ వరకు చూడకుండా ఆ రోజు పంతులు గారు వచ్చిన తర్వాత ఆయిల్లో అయితే పిల్లల మొహాల్ని చూపిస్తారు. దాన్ని నీడలు చూసుకోవడం అని అంటారు. ఇది ఫ్రెండ్స్ ఉయ్యాల ఫంక్షన్ వీడియో. మేమైతే ఫంక్షన్కి అయితే అటెండ్ కాలేకపోయాము. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ అవి కూడా కొంచెం క్లారిటీ చాలా తక్కువగా ఉన్నందువల్ల అయితే నేను కొంచెం చిన్న వీడియో రూపంలోనైతే లెంత్ తక్కువగా ఉంటుంది వీడియో, చిన్న క్లిప్ మాత్రమే మీ ముందుకు తెచ్చాను. అమ్మాయికి అయితే సి సెక్షన్ ఆపరేషన్ అయితే అయ్యింది. ఇప్పుడు ప్రెసెంట్ హెల్త్ కూడా బాగుంది. అలాగే పాప హెల్త్ కూడా చాలా బాగుంది. మీ అందరు కూడా తల్లి పిల్లల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటూ, పేరు వచ్చేసి సన్విత, మీరు అందరూ కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటూ ఇంకా మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. Bye bye.